పెందుర్తి జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పంచకల్ల రమేష్ బాబుని సీనియర్ వైసీపీ నాయకులు బెహ్రా భాస్కర్ రావు మర్యాదపూర్వకంగా కలిశారు బెహ్రాకు సాదర స్వాగతం పలికిన పంచకర్ల షాల్వా కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు అనంతరం ఇరువురు పార్టీ కార్యకలాపాలపై చర్చించుకున్నారు ఈ సందర్భంగా పంచకర్ల మాట్లాడుతూ తాను రాజకీయాల్లోకి రాకముందే రాజకీయాల్లో ఉన్న బెహ్రా భాస్కర్ రావు మంచి నిర్ణయం తీసుకుని జనసేన పార్టీలోకి రావడం సంతోషంగా ఉందన్నారు సుదీర్ఘ రాజకీయాల్లో ఓట మేరుగని నాయకుడిగా భాస్కర్రావు మంచి గుర్తింపు తెచ్చుకున్నారన్నారు జనసేన పార్టీలో బెహరా భాస్కర్ రావుకి గౌరవప్రదమైన స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు బెహ్రా భాస్కరరావు మాట్లాడుతూ కష్టకాలంలో ఆపదలో ఉన్నానంటే పార్టీలకు అతీతంగా ముందుండే ఏకైక వ్యక్తి పంచకల్ల రమేష్ బాబు అని అన్నారు ప్రజలకు సర్వీస్ చేయాలని అనుకుంటే సర్వీస్ చేసే పార్టీలో ఉండాలని అటువంటి పార్టీ జనసేన పార్టీ అని తను ఇద్దరు కార్పొరేటర్లతో పవన్ కళ్యాణ్ పనితీరుకు ఆకర్షితుడై జనసేనలోకి రావడం జరిగిందన్నారు ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకే కష్టం వచ్చినా ఏదైనా అవసరం ఉన్నా ఏ బాధ ఉన్నా నేను ఒక ఫోన్ చేస్తే ఇమీడియట్గా భాస్కర్ నీకెందుకు నేను చూసుకుంటాను అని చెప్పేసి మాట్లాడే గొప్ప వ్యక్తి దగ్గర నేను ఈరోజు ఈ పక్కన కూర్చొని మాట్లాడే మాట్లాడుతున్నాను అని అంటే ఆయన తాలూకా మనస్తత్వం ఏంటి అన్నది నాకు పూర్తిగా తెలుసు ఒకనొక దశలో ఆయనకి నాకు పరిచయం లేనప్పుడే ఒక ఊరు ఊరు నిలబెట్టే పరిస్థితి ఉందండి లేకపోతే ఆ ఊరిలో వాళ్ళందరూ రోడ్డు మీద పడిపోతారని చెప్పి ఒక బంట కాలనీ విషయంలో నేను ఆయన ఫోన్ చేస్తే నేను ఎవరో ఆయనకు తెలియదు కానీ ఆయన శిలేను బాటిల్ పెట్టుకున్న హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా వచ్చి ఆ ఊరిని కాపాడిన గొప్ప మనసున్న వ్యక్తి రమేష్ గారు ఊరే కాదు ఏ సమస్య ఉన్నా నేనున్నాను అని చెప్పి నాకు ఒక తమ్ముళ్ళ ఒక అన్నలా ఒక బ్రదర్లా ఎప్పుడు కూడా నా ఏ కష్టమైనా నేను ఆయనతో షేర్ చేసుకుంటాను ఈరోజు గడిచిన ఒక ఇరవై సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా విభిన్నమైన విలక్షణమైన మనస్తత్వం ఉన్న రమేష్ గారు నాకు చాలాసార్లు ఫోన్ చేసి భాస్కర్ పబ్లిక్ సర్వీస్ చేయాలి అని అంటే సర్వీస్ చేయాలి అనే మనస్తత్వం ఉన్న పార్టీల్లో ఉంటేనే ఉంటుంది తప్పితే వేరే ఏ పార్టీలో ఉన్నా నువ్వు ఎవరికి ఏ సర్వీస్ చేయలేవని చెప్పేసి చెబుతూ పవన్ కళ్యాణ్ గారి తాలూకా వ్యక్తిత్వాన్ని పవన్ కళ్యాణ్ గారి పార్టీలో చేరితే ఉండే ఫ్యూచర్ని కూడా నాకు కోటకు పదిసార్లు చెప్పి ఎవరైనా ఇవన్నీ మా కార్యకర్తలతో కూడా అందరితో మాట్లాడుకొని సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం భవిష్యత్తులో మనకి ఆనుకొని ఉన్న శాసనసభ్యుడు ఎవరైనా ఉన్నారంటే రమేష్ గారు